దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పూర్తిగా ధర్మపరమైనటువంటి విషయాల్లో లీనమైపోండి అని చెప్పి తెలియజెప్పలేదు. అలాగే పూర్తిగా దునియాపరమైనటువంటి విషయాల్లోనే లీనమైపోండి అని చెప్పలేదు. ముస్లిం సమాజం మాత్రం కొంతమంది పూర్తిగా ధర్మంలోనే లీనమైపోయారు, క్షణికమైన జీవితం అని చెప్పి వదిలేశారు, పూర్తిగా అల్లా ఆరాధనలో గడిపేస్తూ అసలు ఈ ప్రపంచంతోనే మాకు సంబంధం లేదని గడిపేస్తూ ఉన్నారు కొంతమంది. కొంతమంది అసలు ముస్లిం కుటుంబంలో పుట్టినా సరే ఎవరు చూసొచ్చారు ఆఖిరత్ని, ఎవరు చూసొచ్చారు స్వర్గాన్ని, ఎవరు చూసొచ్చారు నరకాన్ని చెప్పుకుంటూ పూర్తిగా దునియా చదువుల్లోనే మునిగిపోయి ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కానీ ప్రవక్త గారు ఏమన్నారు తెలుసా? రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకినా అజాబన్నార్. ఓ అల్లాహ్, మాకు దునియా జీవితంలోనూ మంచిని ప్రసాదించు, మరియు ఆఖిరత్ జీవితంలో పరలోక జీవితంలో కూడా మంచిని ప్రసాదించు, మరియు నరక శిక్ష నుంచి కాపాడు అని చెప్పి తెలియజేయడం జరిగింది. ప్రతి ముస్లిం కూడా ఈ విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. దునియాలోనూ మరియు ఆఖిరతలోనూ రెండిట్లోనూ సఫలీకృతులు కావాలి అని చెప్పి ఖురాన్ యొక్క వాక్యం ద్వారా మనకు తెలియజేయడం జరిగింది.